అంగన్వాడీలు నాలుగవ రోజు సమ్మె పరవాడ తహశీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా సమ్మె కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, మినీ వర్కర్లకు ప్రమోషన్ ఇవ్వాలని, ఐసీడీఎస్ కు బడ్జెట్ పెంచాలని, ప్రమోషన్ల నిబంధనలు రూపొందించాలని, ప్రమోషన్ వయసు 50 సంవత్సరాలు పెంచాలని, సర్వీస్లో ఉండి చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, బీమా ఇవ్వాలని, గ్యాస్ ను ప్రభుత్వమే సరఫరా చేయాలన్నారు. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ ను రద్దు చేయాలన్నారు. 2017 నుండి టీఏ బిల్లులు వెంటనే ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు పి మాణిక్యం, అంగన్వాడీ యూనియన్ నాయకులు దేవి, రమణి, అమ్మాజీ, కృష్ణవేణి, అక్కలమ్మ పాల్గొన్నారు. అనంతరం వాళ్ళ డిమాండ్లతో కూడిన మెమొరాండాన్ని డిప్యూటీ తహసీల్దార్ శాంతి భూషణ్ కి అందజేశారు.
రోజులు మేము శాంతియుతంగా సమ్మె చేస్తాము. ఈ రోజు మా సెంటర్లకి సచివాలయం టీం వెళ్ళి మేము సమ్మెలో శాంతియుతంగా చేస్తున్నా సరే సచివాలయం వాళ్ళు వెళ్ళి తాళాలు పగలగొట్టి వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారండి. లబ్ధిదారులు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి. మేము సమ్మె అయితే కొనసాగింపు చేస్తాము. 4 సంవత్సరాలు 7 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. మేము ఈ 4 సంవత్సరాలు 7 నెలల నుంచి మేము పోరాడుతూనే ఉన్నామండి. మా పోరాటాలు చేస్తున్నాం, కానీ మా ఫైల్ కానీ మేము ఏది చూడట్లేదు, గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. మేము ఏం అడిగామండి? కనీస వేతనాలు అడిగాము. అదనంగా ఇస్తా, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి సీఎం గారే మాట మార్చారు, మడం తిప్పారు. మేమైతే ఈ సమ్మెని కొనసాగిస్తామండి. మేము లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు అడిగామండి. గ్యాస్ అడిగాము. గ్యాస్ బిల్లు కూడా 120 రూపాయలు పడుతుంది నెలకి. మేము ఎక్కడి నుంచి తేవాలండి? మాకు వచ్చే జీతాలు ఎంత? అలాగే మాకు ఆయన వచ్చి 1000 రూపాయలే పెంచాడండి, 4500 అని చెప్పుకుంటున్నాడు. ఇది సరైన రీతి కాదు గవర్నమెంట్కి. ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిక. ఎన్ని రోజులైనా మేము గవర్నమెంట్లో సమ్మెలో పాల్గొంటాము. ఎన్ని రోజులైనా సరే సమ్మె చేస్తాము. మా డిమాండ్స్ అన్ని నెరవేరే వరకు మేము సమ్మె కొనసాగిస్తూనే ఉంటాము. సమ్మెనైతే మేము వదలము. కాబట్టి దయించి సానుకూలంగా స్పందించి వెంటనే గవర్నమెంట్ దిగొచ్చి మాకు ఏదైతే మేము డిమాండ్స్ అడిగామో అవన్నీ నెరవేర్చాలని మేము కోరుకుంటున్నామండి.
నాలుగేళ్ళుగా ప్రభుత్వం దృష్టిలో మేము చాలా పోరాటాలు చేశామండి. మా ప్రభుత్వం విధిమండలం ప్రకారంగా మాకు కనీసం నెలకి 26,000 వేతనం ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు డిమాండ్ చేశాము. ప్రభుత్వం ఏ విధంగా పట్టువిట్టంగా ఉండే ప్రభుత్వం అమలు చేస్తుంది. చాలా ఘోరంగా మన రాత్రి 7 గంటల నుంచి ప్రభుత్వం సచివాలయ సిబ్బందిని తీసుకొని మా సెంటర్లకు వెళ్ళి అర్ధరాత్రి అయినా సరే టైమింగ్స్ మర్చిపోయి సెంటర్లకు వెళ్ళి తాళాలు పగలగొట్టి మా సెంటర్ని దొంగతనంగా ప్రభుత్వమే నిర్వహించి చేస్తుంది. ఇది చాలా ప్రమాదకర విషయము. ప్రభుత్వం పద్ధతి మార్చుకోవాలి. మార్చుకోకపోతే మా సమ్మెను ఇంకా ముందుకు తీసుకెళ్ళి పూర్తికాల సమ్మెలో ఉండేలాగా మేము ఇది చేస్తాము. వెంటనే ప్రభుత్వం విధానం మార్చాలని మేము కోరుకుంటున్నామండి. మా డిమాండ్స్ అంగన్వాడీ ఉద్యోగులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. కనీస వేతనం 26,000 అమలు చేయాలి. వెంటనే మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము.